తెల్ల బంగారం చెట్టు యొక్క ఉపయోగం తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. తెల్ల బంగారం చెట్టును తెలుపు దేవకాంచనం అని కూడా అంటారు. ఈ చెట్టు పువ్వులు తెల్లగా కొంచెం బంగారు వర్ణంలా ఉంటాయి. ఈ చెట్టు పువ్వులు బంగారు వర్ణంలో ఉండటం వల్ల ఈ చెట్టుకి తెల్ల బంగారం చెట్టు అని పేరు వచ్చింది. ఈ చెట్టు సుమారు 20 అడుగులు పెరుగుతుంది. ఇందులో పింక్ కలర్లో పూలు పూచే చెట్టు కూడా ఉంటుంది. దీన్ని దేవకాంచనం చెట్టు అని అంటారు. ఈ చెట్లను చాలామంది ఇంటి ముందు పెంచుకుంటారు. అందరికీ పరిచయం ఉన్న చెట్టు తెల్ల బంగారం చెట్టు. ఉదయం లేవగానే ఈ చెట్టును చూస్తే ఆ రోజంతా మంచి జరుగుతుందని అందరూ భావిస్తారు. అదేవిధంగా ఇది ఇంటి ముందు ఉంటే నరదిష్టి లాంటివి తగలకుండా ఇంటిని కాపాడుతుందని నమ్ముతారు. వీటిని దేవాలయాల్లో కూడా బాగా పెంచుతారు. ఎందుకంటే ఈ పువ్వులతో శివారాధన చేస్తే కోరిన కోరికలు తీరతాయని అందరూ నమ్ముతారు. అందుకే సంస్కృతంలో ఈ చెట్టును